మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశాఖ ఉమ్మడి జిల్లా పెదగంట్యాడ మండల శివారులో ఉన్న అప్పికొండ సోమేశ్వర క్షేత్రం ముస్తాబవుతుంది. దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో రాతి కట్టడాలు భక్తులకు మంత్రముగ్ధులు చేస్తున్నాయి. చోళరాజుల కాలం నాటి మహిమాన్విత శైవక్షేత్ర శివాలయం ఉత్తరాంధ్రలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా పేరుంది. సముద్ర తీరానికి అతి దగ్గరగా ఉన్న ఈ ఆలయం చరిత్ర వింటే భక్తులు పరవశించిపోతుంటారు. మూల విరాట్ను దర్శించుకుంటే సకల కోరికలు నెరవేరుతాయన్నది ఇక్కడ భక్తుల విశ్వాసం. గర్భాలయంకి ఎదురుగా మహానంది ఆలయం చుట్టూ శివలింగాన్ని దర్శించుకుంటే చాలు అన్నది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా చెప్పొచ్చు. ఏటా జరిగే శివరాత్రి జాగరణకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలి రావనుండటంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ, జీవీఎంసీ పోలీసు అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. స్వామివారు దర్శించుకునేందుకు భక్తులు తరలి వచ్చి భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు రాత్రంతా తిరుగుతాయని అధికారులు తెలిపారు. ఇక శివరాత్రి పర్వదినాన సముద్రాన స్నానం ఆచరించి శ్రీ సోమేశ్వర స్వామిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉంటారని అర్చకులు చదువుల నాగరాజు పేర్కొన్నారు.
బాగున్నా.
నేను చుట్టూ నీళ్ళు వేస్తాను.
ఆ.
మహాదేవం దైవ మహేశ్వర వివాహం సత్యనామ యజ్ఞాయం భవతి దైవీ భద్రస్మృతి భూతం జగత్నా ఓం శాంతి శాంతి శాంతి.
సాగర తీరాన ప్రయాణిస్తుండగా ఈ సుందర ప్రదేశంలో కపిల మహర్షి వారు తపస్సు చేయగా, సూర్యాస్తమయం నుండి సూర్యోదయం లోపు తను చేసే తపస్సులో నూట ఒక శివలింగాలు ఉద్భవింపజేయాలనేటువంటి సంకల్పంతో తపస్సు చేస్తే నూరు శివలింగాలు మాత్రమే వెలిసి ఒక శివలింగం అప్పుగా మిగిలిపోయింది.
నమస్కారం అండి. నా పేరు మోడిగుర్తి వీరవెంకట సత్యనారాయణ. మాది స్వస్థలం అన్నవరం. అయితే నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఎంఎంఎస్ఎన్ డిపార్ట్మెంట్లో ఈసీఆర్ త్రీ సెక్షన్లో జనరల్ ఫోర్మెన్గా పనిచేస్తున్నాను. కవిగా, రచయితగా, రేడియో టీవీ ఆర్టిస్ట్గా నాకు అనుభవం ఉంది. నాకు చిన్నప్పటి నుంచి కూడా సమాజ సేవ అంటే చాలా ఇంట్రెస్టు. ఈ నేపథ్యంలో మనం గత ముప్పై సంవత్సరాల క్రితం మొదటిసారిగా అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయంలో సముద్రపు ఒడ్డున ఉండేటటువంటి స్నానం చేసే భక్తుల కోసం డిపార్ట్మెంట్ తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అనౌన్స్మెంట్ చేసే అవకాశం లభించింది. అప్పటి నుంచి నేటి వరకు కూడా గత ముప్పై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా నిరాఘాటంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున సముద్రం ఒడ్డున స్నానం చేసే భక్తుల కోసం మైక్ ద్వారా, అనౌన్స్మెంట్ ద్వారా సూచనలు, సలహాలు ఇస్తూ నా వంతు సేవ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండడం అని స్వామివారి దయగా భావిస్తున్నాను. అందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. ముఖ్యంగా నాకు ఇంతటి చక్కటి అవకాశం కల్పిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాటి నుంచి నేటి వరకు కూడా నన్ను ప్రోత్సహిస్తూ అనేక ప్రశంసా పత్రాల ద్వారా నన్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రతి పోలీస్ అధికారి వారికి, వారి సిబ్బందికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా నేను సింహాచలం దేవస్థానంలో కూడా చందనోత్సవానికి, గిరి ప్రదర్శనకి, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి కూడా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా నా సర్వీసును కొనసాగిస్తాను మనవి చేస్తున్నాను. నమస్కారం.
నమస్కారం అండి. నా పేరు చదువుల నాగరాజు. మన ఈ దేవస్థానం శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం అప్పికొండ. దీన్ని అప్పికొండ శివాలయంగా కూడా పిలుస్తారు. అయితే మన ఈ క్షేత్రం ఏంటంటే ఆ ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటిది మన సోమేశ్వర స్వామి దేవాలయం. ఈ క్షేత్రానికి గల విశిష్టత ఏంటంటే ఈ దేవాలయం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటిదండి ఆలయం. అయితే మన ఈ క్షేత్రం ఏంటంటే పంచలింగ క్షేత్రంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటిది. అయితే ఇక్కడ ఇన్ని శివలింగాలు వెలియడానికి గల కారణం ఏమిటంటే, ఒకానొకప్పుడు కపిల మహర్షి సాగర తీరాన ప్రయాణిస్తూ ఉండగా ఈ సుందర ప్రదేశం కపిల మహర్షి వారికి నచ్చి తన నామధేయం మీదుగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఒకటి వెలియాలనే సంకల్పంతో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు తను తపస్సు తపస్సుకి ఆయన పూనుకోగా ఆయన తపస్సు చేయడం మొదలుపెట్టగా, అయితే సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు చేసే తపస్సులో నూట ఒక్క శివలింగాలు ఉద్భవింపజేయాలనే సంకల్పంతో చేస్తే నూరు శివలింగాలు మాత్రమే వెలియడంతో నూట ఒకటోది వెలియలేదు. నూట ఒకటో శివలింగం కూడా వెలిసుంటే ఈ క్షేత్రానికి, ఈ ప్రాంతానికి కపిల మహర్షి పేరు మీదుగా దేశం నలుమూలలా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొందియున్ను. అయితే ఆ నూరు వెలిసి ఒక్క శివలింగం వెలియలేదన్నటువంటి కోపంతో ఇటువంటిది కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొందకూడదు, అప్పుకొండగా మిగిలిపోవాలని ఆనాడు ఆ కపిల మహర్షి వారు అప్పుకొండగా మిగిలిపోవాలని శపించడం జరిగింది. నాడు అప్పుకొండగా క్రమేపీ అప్పికొండగా పిలువబడుతూ ఉంది. ఈ క్షేత్రం అంతరాయంలో ఉన్నటువంటి శివలింగం ఏంటంటే మొదట ప్రాధాన్యత కలిగినటువంటిది. అది కూడా మనకి ఆదివారం రాత్రి తెల్లవారితే సోమవారం గడియలో లింగోద్భావన జరగడం, ఆ రోజు స్వామికి ఇష్టమైన రోజుగా సోమేశ్వరుడుగా నామకరణం చేసి మిగిలిన తొంభై తొమ్మిది లింగాలకి తొంభై తొమ్మిది నామధేయులు ప్రతిష్ఠించి తను ఉన్నంతకాలం ఉండి తన త్రోవను తను వెళ్ళిపోగా కాలక్రమేణా రాజుల ఆధిపత్యంలో చోళుల వంశీకుల యొక్క దేవాలయాన్ని ఆరో శతాబ్దంలో ఆరు లేదా ఎనిమిది శతాబ్దాల్లో దేవాలయం నిర్మించినట్లుగా శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే మన ఈ స్వామివారికి ఏంటంటే మహాశివరాత్రి అనేటువంటి పర్వదినాన్న అంగరంగ వైభవంగా ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఏడాది కూడా రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు వస్తూ ఉంటారు. అలాగే కార్తీక మాసాల్లో కూడా ప్రతి సోమవారం విశేషమైనటువంటి భక్తజన సందోహం వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అయితే ఈ శివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా ఆ యొక్క శివరాత్రి రోజు మరుసటి రోజు కూడా ఆ విపరీతమైనటువంటి జన భక్తులు కూడా వచ్చేటువంటి ఈ సంవత్సరం భక్తుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క దేవాలయానికి, ఈ యొక్క ప్రాంతానికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులకు కూడా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా అన్ని పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి. ఎండోమెంట్స్ నుంచి కానీ, ఆర్టీసీ నుంచి కానీ, పోలీసు వారు కానీ, ట్రాఫిక్ వారు కానీ, వివిధ వివిధ అన్ని డిపార్ట్మెంట్లు ఒకరు ఇద్దరు అని కాదు, జిల్లా స్థాయి నుంచి ప్రతి ఆ అధికారులు కూడా దేవుని మీద ఈ యొక్క దేవాలయం ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ యొక్క ఉత్సవాల్ని అంగరంగ వైభవంగా జరిపించుతూ ఉన్నారు. కాబట్టి మన మన ఈ సోమేశ్వర స్వామిని ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి దర్శించుకుని స్వామివారి కృపా కటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.